SC ST BC minority CM పదవి చేయాలి, సామాన్యుడు కూడా సీఎం పదవి చేయాలనే ఆలోచనతో, ఆర్థికంగా ప్రజలందరూ ఎదగాలనే ఆలోచనతో పార్టీ స్థాపించి పార్టీ తరఫున నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది ఎమ్మెల్యేగా. మన యొక్క గుర్తు లబ్బర్ స్టాంపు గుర్తు. లబ్బర్ స్టాంపు గుర్తుకి అందరూ లబ్బర్ స్టాంపుకు ఓటేయండి, గెలిపించండి అత్యధిక మెజార్టీతో. జనం అయితే 80,000 మెజార్టీ, 1,00,000 మెజార్టీ అని అందరూ కూడా చెప్తా ఉన్నారు. మొత్తం శాలిడ్గా పోల్ అవుతాయి అని చెప్పి చెప్తానే ఉన్నారు. ఓకే, మంచిదమ్మా. అదేవిధంగా అన్నదమ్ములందరూ, చెల్లమ్మ అందరూ కూడా ఓటేసి గెలిపించండి. అయితే మనం అనుకున్న రాజకీయాల్లో ప్రజలందరికీ మంచి జరిగే విధానాల్లో మనం ముందుకెళ్దాము, ప్రజలకు మంచి చేద్దాము. నీళ్ళ సమస్యలు, కొన్నిసార్లు డ్రైనేజీ సమస్యలు, కొన్నిసార్లు కరెంటు సమస్యలు, కొన్నిసార్లు వృద్ధా పెన్షన్లు కూడా ఇళ్ళకి వెళ్తే, వాళ్ళ చుట్టాలు ఇళ్ళకి వెళ్తే మామూలుగా పెద్దవాళ్ళు వృద్ధాపులు వాళ్ళ పిల్లల దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు ఏ నెల తీసుకోకపోతే తీసేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. అటువంటివి కూడా లేకుండా ఒక 4-5 నెలలు, 6 నెలలు మీరు ఒకవేళ అందుబాటులో లేకపోయినా అకౌంట్లో ఏం చేసి మనం 6 నెలల తర్వాత మీరు ఎప్పుడైనా ఎక్కడ తీసుకోవచ్చు. అయితే 6 నెలల వరకు అవకాశం ఉంటుంది. మీరు 6 నెలలు తమ్మేయాల్సిన అవసరం లేదు, 6 నెలల్లోకి వచ్చి తమ్మేయండి. అలాంటి విధానం కూడా కలిగిద్దాం. ఏది కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా చేద్దాం. ప్రజలకు అందుబాటులో, ప్రజల దగ్గరకి వచ్చి చేసే పరిపాలన చేద్దాం. ఇప్పటివరకు నాయకులు ఏంటంటే ప్రజలు ఓట్లు వేసేటప్పుడు ఎక్కడికో వస్తారు, ఏదో మీటింగ్ పెట్టి వెళ్ళిపోతారు. అసలు నాయకుడు అందుబాటులో ఉండరు. ఈ గొంతుల్లో, గల్లీల్లో, మామూలుగా విలేజెస్లో కానీ మండలం, జిల్లాలో వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి వాళ్ళకి మీరు మీకేదో ఇవాళ మాయమాటలు చెప్పి ఏదో ఓ మంత్రం వేసి ఎంతో 100 500 ఇచ్చిపోదాం అని ఏదో అనుకుంటారు. కానీ మీరు నమ్మొద్దు. ఓటు అంటే ఎలకట్టలేని ఆస్తి. మీరు మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, 4 తరాల భవిష్యత్తుకి పునాది ఇప్పుడు మీరు వేసే ఓటు. ఆలోచన చేసి మనం ఓటేసినట్టయితే ఈ ఓటు ఎంతో గొప్ప శక్తి. మీరు కోటీశ్వరచ్చు, మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరం చేసేంత గొప్ప శక్తి ఉంది మీ ఓటు. సీఎం మిమ్మల్ని బెదిరించే సీఎంలు అనమాట. మీరు మా గ్రామ పంచాయతీ ఓటైపోతే మా పార్టీకి మీ పథకాలు పీకేస్తాం, ఎంపీటీసీ జెడ్పీటీసీకి మా పార్టీకి ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం, మున్సిపాలిటీకి మా పార్టీకి ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం అని బెదిరించే వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి సరైన టైం వచ్చింది. ఇప్పుడు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఓటేయలేదనుకో ఆ రెండు పార్టీలకి, వాళ్ళ ఎమ్మెల్యే పదవి ఉండదు, మంత్రి పదవులు ఉండవు, సీఎం పదవి ఉండదు టోటల్గా. ఆ సీఎం పదవి మీరు చేస్తారు, ఆ ఎమ్మెల్యే పదవి మీరు చేస్తారు, ఆ మంత్రి పదవి మీరు చేస్తారు. ఈ ప్రజాధనం సంవత్సరం 2,79,000 కోట్ల ప్రజాధనాన్ని మీరు ఖర్చు పెడతారు ప్రజలే. ప్రతిరోజు రాజధాని బోర్డు మీద కనపడాలి ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఆదాయం వస్తుందనేది, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టేది కూడా కనపడాలి రాజధాని బోర్డు మీద. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో తెలీదు. వాస్తవంగా ఇంటికి ముగ్గురు పిల్లలు ఉండి అమ్మఒడి వేస్తామన్నారు, ఒక్కళ్ళకు కూడా వేయటంలా. 5 సంవత్సరాలు ఒక్కొక్కసారి వచ్చిన 5 ఏళ్ళు ఎవరికైనా వస్తే మిగతా అన్నీ వేసుకున్నారు వాళ్ళు, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి, ఇవి తెలియకుండా వెళ్ళిపోతాయి. మీకు వేసినట్టు అవపడుతుంది, వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ ఎలుగులో తీసుకొచ్చి చూపించవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతిరోజు కూడా అందుకే అంటుంది, ఎవరి అకౌంట్లో పడ్డాయి ఏంది కూడా రాజధాని బోర్డు కనపడుతుంది, మీరు చూసుకోవచ్చు. అట్లాగే మీరు ఓట్లేసే ప్రజలు రాజధాని అసెంబ్లీ హాల్ మీద ఉన్నళ్ళు పేర్లు కదా వేసేది. ఈ 5 కోట్ల మంది ప్రజలు, 4 కోట్ల ఓట్లు, మీ ఓటర్ ఉన్న ప్రతి ఓటరు పేరు అసెంబ్లీ హాల్ మీద చెక్కిస్తాం. ఇది వాస్తవం. ప్రతిదీ కూడా ఒక ఎమ్మెల్యేతో ఒక ఓటర్ సమానం, ఒక మంత్రితో ఒక ఓటర్ సమానం, ఒక సీఎంతో ఒక ఓటర్ సమానం అన్నట్టుగా ఆ స్థానాన్ని మీకు కల్పిస్తాను అనమాట ఓటర్కి. ఇది వాస్తవం. ఎందుకంటే నేను పార్టీ పెట్టింది నేను సీఎం అవ్వాలని కాదు, నేను సంపాదించుకోవాలని కాదు, మీరే సీఎం అవ్వాలి, మీరే ఎమ్మెల్యే, మీరే మంత్రులు అవ్వాలి, మీరే సంపాదించుకోవాలి, అందరు కోటీశ్వరులు ఆర్థికంగా ఎదగాలి. ఇటువంటి ఆలోచన మన రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఎక్కడా ఉండదు ప్రపంచంలో. అలాంటి ఆలోచనతో నేను ప్రజల ముందుకు వచ్చాను. ఇచ్చిన మాట కట్టుబడి చేస్తా. ఒకవేళ నేనేం చేయను, మీకు జనం చెప్తారు చేయరు, ఇవన్నీ కలబోయిన మాటలు అని చెప్తారు. ఇది వాస్తవంగా చేసి తీరుతాం. ఎందుకంటే ఒకవేళ నేను కనుక చేయకపోయినా వీళ్ళిద్దరు ఊరుకోరు, ఆయన ఈయన ఊరుకోరు, దుమ్మెత్తిపోతారు ముందుగా. అందుకనైనా సరే నేను మీ దగ్గరికి వచ్చి కూర్చొని ఆ దుమ్ము పక్కబడేట్టుగా నేను మీ దగ్గరకు వచ్చి పని చేపిస్తాను, మీ ద్వారాగే పని చేపిస్తాను. ఇది గ్యారంటీ అనమాట, జరిగి తీరిద్ది. అందుకనే ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఓటేయండి.